రేపు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. మధ్యాహ్నం 3 గంటలకు తెలంగాణ సెక్రటేరియట్ లో మంత్రివర్గం సమావేశం కానుంది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై కేబినెట్ కీలక నిర్ణయం తీసుకోనుంది. ఇప్పటికే మంత్రి సీతక్క, మంత్రి పొంగులేటి స్థానిక సంస్థల ఎన్నికలపై కేబినెట్ లో నిర్ణయం తీసుకుంటామని కామెంట్స్ చేశారు. ఈ నేపథ్యంలో రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో పంచాయతీ ఎలక్షన్స్ పై క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అటు రైతులకు రైతు భరోసా ఇచ్చే యోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్టుగా తెలుస్తోంది. వీటితో పాటు 6 గ్యారంటీల్లో మరో గ్యారంటీని అమలు చేసేందుకు శ్రీకారం చుట్టున్నట్టుగా విశ్వసనీయ సమాచారం అందుతోంది. రేపు జరగబోయే తెలంగాణ కేబినెట్ భేటీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఇప్పటికే ఇటు రైతులకైతే పూర్తి స్థాయిలో రైతు భరోసా ఇవ్వలేదనే ఆరోపణలు అయితే ఎదుర్కొంటుంది. మరి ఈ నేపథ్యంలో రైతు భరోసా మొత్తం ఇచ్చే ఛాన్స్ ఉందా? మరి
యశాలని రేపు మధ్యాహ్నం 2 గంటలకు తెలంగాణ సచివాలయంలో రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతా ఉంది. అయితే ఈ సమావేశంలో ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే కేబినెట్లో ఉన్నటువంటి కీలక మంత్రులు దీనికి సంబంధించి ఏదైతే వచ్చే వారం 10 రోజుల్లో దీనిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇప్పటికే మంత్రి సీతక్క చెప్పడం జరిగింది. తాజాగా అదే మాటలను ఈరోజు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా చెప్పడం జరిగింది. మరొక 15 రోజుల్లో దీనికి సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదలయ్యే అవకాశం ఉన్నట్టుగా కూడా ఆయన తన కార్యకర్తలతో చెప్పడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ఏవైతే సంక్షేమ పథకాలు అయితే ఉన్నాయో వాటిని మరింత సమర్థవంతంగా ప్రజలకు నాయకులు కృషి చేయాలని చెప్పి ఇప్పటికే ఆయన పిలుపునివ్వడం జరిగింది. దీనికి సంబంధించి కీలక పథకాలైనటువంటి రైతు భరోసా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. గత సీజన్లో ఏవైతే 4 ఎకరాల వరకే రైతు భరోసా ఇచ్చి ఇంకా కొంతమందికి ఆపడం జరిగింది. సో ఆ పెండింగ్ బకాయిలతో పాటు ఈ వానాకాలానికి సంబంధించినటువంటి రైతు భరోసా నిధులను మరొక వారం రోజుల్లో రైతుల ఖాతాల్లో వేసేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతా ఉంది. దీనికి సంబంధించి నిధుల సేకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే దానికి కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే ఆర్థిక శాఖ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం నిధులు జమ చేయాలని చెప్పేసి అవన్నీ కూడా ఆ నిధుల సేకరణ కోసం. అదేవిధంగా రేపు జరిగే ఈ యొక్క సమావేశంలో ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సో ఎప్పుడు వెళ్లాలని ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ నెలాఖరులో షెడ్యూల్ విడుదలైతే వచ్చే నెలలో ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. మొదటగా సర్పంచ్, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికలు కాకుండా ఎంపీటీసీ, అదేవిధంగా జడ్పీటీసీ ఎన్నికలకు వెళ్లే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇవి పార్టీ సింబల్ పై ఈ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి సో ఈ ఎన్నికలకే వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. ఈ ఎన్నికలు జరిగిన తర్వాత సర్పంచ్, అదేవిధంగా మున్సిపాలిటీ ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం అయితే ఇప్పటికే భావిస్తా ఉంది. రేపటి ఈ యొక్క కేబినెట్ సమావేశంలో ఎన్నికల తేదీపై కూడా స్పష్టత వచ్చే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఇక ప్రధానంగా ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఇటు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా ఇప్పటికే రాజీవ్ యువ వికాసం ఈ నెల 2వ తేదీ నుంచే ప్రారంభం అవుతుంది అనుకున్నా కూడా కొన్ని కారణాల వల్ల ఆ పథకం ఇంకా ప్రారంభించలేదు. దానికి సంబంధించి కూడా ఈ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే దానికి సంబంధించి 6,000 కోట్ల నిధులు అవసరమవుతాయని ప్రభుత్వం భావిస్తా ఉంది. దానికి ఇప్పటికే 6,000 నిధులు కేటాయించాము. 5 లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు 50,000 నుంచి 4 లక్షల వరకు యువ వికాసం పేరుతో ఈ యొక్క ఆర్థిక సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి కూడా పలు మార్గదర్శకాలు, కీలక నిర్ణయాలు రేపు తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ సంక్షేమ అభివృద్ధి పథకాల అమలు, అదేవిధంగా ఈ 15 రోజుల పాటు సో గ్రామాల్లో ప్రధానంగా ఇటు ఎమ్మెల్యేలు కానివచ్చు, ఇటు మంత్రులు కానివచ్చు, ఏ విధంగా సో పనిచేయాల్సి ఉంటుంది అనే అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు సూచనలు చేసే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా వీటన్నిటితో పాటు ఇప్పటికే పార్టీలో ఉన్నటువంటి ఏదైతే అంతర్గత సమస్యలు కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, వాటన్నిటిని కూడా పరిష్కరించుకోవాలని చెప్పేసి ఇప్పటికే పార్టీ రాష్ట్ర నాయకత్వం నుంచి ఇప్పటికే గ్రౌండ్ లెవెల్కి ఇటు నాయకులకు సూచనలు, ఆదేశాలు వెళ్ళినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎక్కడికక్కడ కూడా మీటింగ్లు ఏర్పాటు చేసుకొని ఆ సమస్యలు లేకుండా ఉండాలి. అదేవిధంగా ఈ రిజర్వేషన్ల కోసం ఇప్పటికే బీసీ డెడికేటెడ్ కమిషన్ కు రాష్ట్ర ప్రభుత్వం అప్పగించడం జరిగింది. స్థానిక సంస్థల రిజర్వేషన్లను కూడా ఇప్పటికే డెడికేటెడ్ కమిషన్ దాదాపుగా ఈ పూర్తి చేసింది అన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతా ఉంది. ఈ రిజర్వేషన్లు ఖరారైన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే నివేదిక కూడా అందినట్టుగా కూడా తెలుస్తా ఉంది. రేపు రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ లో దీనిపై ఒక చర్చించి ఒక నిర్ణయం తీసుకుని స్థానిక సంస్థల ఎన్నికలకు తేదీలు కూడా మనకు దాదాపు రేపు స్పష్టమయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
రాజు, ఫస్ట్ నుంచి cmrevanth reddy విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పారు. సో అందులో 6 గ్యారంటీలో ఒక్కో గ్యారంటీ ఇంకొకటి ఏంటి అంటే చదువుకునే మహిళకు స్కూటీలు ఇస్తామని చెప్పారు. సో మరి దాన్ని ఏమైనా అమలు చేసే అవకాశం ఉందా?
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 100 రోజుల్లో 6 గ్యారంటీలను ఏవైతే ఉన్నాయో అమలు చేస్తామని చెప్పేసి ఇప్పటికే ఎన్నికల్లో భాగంగా పెద్ద ఎత్తున భారీగా ప్రచారం చేయడం జరిగింది. సో అయితే ఆ గ్యారంటీల అమలు తీరులో జాప్యం జరిగిందని చెప్పేసి ఇప్పటికే ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున విమర్శలు ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఇటు బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటుంది. సో ఈ నేపథ్యంలోనే మిగిలిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఇటు ఏదైతే స్కూటీల విషయంలో కావచ్చు, అదేవిధంగా విద్యార్థులకు 5 లక్షల స్కాలర్షిప్ ఏదైతే అది ఉందో, సో దీనికి సంబంధించి సో చాలా వరకు ఇంకా కొన్ని పథకాలు అమలు కాలేదు. వాటిపై సో రేపటి సమావేశంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు అని చెప్పేసి దానిపై ఇంకా స్పష్టత లేదు. కానీ కేవలం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై మాత్రమే రేపటి కేబినెట్ సమావేశంలో ఎక్కువగా చర్చించే అవకాశాలు కనిపిస్తూ ఉంది. పార్టీకి, ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో గ్రౌండ్ లెవెల్లో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, పార్టీ గురించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో ఎట్లాంటి అభిప్రాయం ఉంది అనే దానిపై కూడా చర్చించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇటీవల కేబినెట్ ఎక్స్పాన్షన్లో భాగంగా ఇద్దరు ఎస్సీలకు, అదేవిధంగా ఒక బీసీకి మంత్రివర్గంలో చోటు కల్పించడం పట్ల ఆయా వర్గాల నుంచి ఎట్లాంటి స్పందన వస్తూ ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో సో ఇప్పటికిప్పుడు స్థానిక సంస్థలకు వెళ్లడం ద్వారా ప్రభుత్వానికి ఎట్లాంటి అడ్వాంటేజ్ కలవబోతా ఉంది. అదేవిధంగా గత ఏడాదిన్నరగా కూడా సర్పంచులు లేరు కాబట్టి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కూడా ఆగిపోయాయి కాబట్టి సో వీటన్నిటి నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రధానంగా ఫోకస్ చేసే అవకాశం కనిపిస్తా ఉంది. వీటితో పాటు ఇప్పటికే ఏవైతే ప్రకటించినటువంటి పథకాలు ఉన్నాయో ఆ పథకాల అమలు తీరు, అదేవిధంగా మరిన్ని వాటికి నిధులు ఏ విధంగా సమకూర్చాలనే దానిపై ప్రధానంగా చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక రైతు భరోసా ప్రధానంగా ఒక వారం రోజుల లోపట్నే రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తా ఉంది. ఈ వారం రోజుల లోపల రైతుల ఖాతాల్లో నిధులు వేసి ఎన్నికలకు వెళ్లాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. వీటన్నిటిపై కూలంకషంగా రేపు కేబినెట్ సమావేశంలో చర్చించి ఒక తుది నిర్ణయం అయితే తీసుకునే అవకాశం మనకు కనిపిస్తా ఉంది.
రాజు, మరి రేపు జరగబోయే కేబినెట్ భేటీలో ప్రధానంగా ఈ 6 గ్యారంటీలలో మరో గ్యారంటీ అమలుకు కూడా శ్రీకారం చుట్టినట్టుగా తెలుస్తుంది. అందులో ఏ గ్యారంటీ, మీకు అందుతున్న సమాచారం ఏంటి?
ఇప్పటి వరకైతే ఏదైతే అమలు చేయని గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్యారంటీలో భాగంగా ఏదైతే యువతకు సంబంధించినటువంటి యువ వికాసం కావచ్చు, అదేవిధంగా ఏదైతే అంటే విద్యార్థులకు ఏదైతే విద్యా భరోసా కార్డు ఏదైతే ఉందో విద్యా భరోసా కార్డు అయితే ఇప్పటి వరకు కూడా సో దాన్ని అమలు లేదు. అదేవిధంగా నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే ఇటు ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ప్రకటించి, సో ఇట్లాంటి హామీలు ఇంకా మిగిలిపోయాయి కాబట్టి సో వాటికి సంబంధించి ఎట్లాంటి ప్రకటన వెలువడుతుంది అనేది ఇంతవరకు అయితే క్లారిటీ లేదు. సో మరి రేపు కేబినెట్ భేటీలో ఎట్లాంటి అంశాలు ప్రస్తావనకు వస్తాయి అనేది అయితే ఇప్పటివరకైతే ఎక్కడా కూడా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం లేదు. కేవలం స్థానిక సంస్థల ఎన్నికల జరగబోతా ఉంది అనేది మాత్రం ఇక్కడ స్పష్టం. ప్రభుత్వ ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమ పథకాలను ఇప్పటికే ప్రజల్లోకి ఏ విధంగా మనం తీసుకెళ్లాము, మరింత సమర్థవంతంగా తీసుకెళ్లాలంటే సో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే అంశంపై మాత్రమే ఈ కేబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇంకా కొత్త పథకాలు సో రేపైతే ప్రారంభించే అవకాశం ఉందా, సో వాటిపై ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది రేపు కేబినెట్ భేటీలో చర్చించిన తర్వాత మనకు తెలిసే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా మాత్రం యువ వికాసం పథకంపై రేపు కేబినెట్ భేటీలో చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఈ నెలలోనే ప్రారంభించాల్సినటువంటి యువ వికాసం పథకం సో అది ఇంకా ప్రారంభించలేదు కాబట్టి దానిపై ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఇక్కడ కీలకంగా మారింది. మరొక పక్క ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా చాలా మందికి కూడా ఇందిరమ్మ ఇల్లు రాలేదని చెప్పి ఇప్పటికే గ్రౌండ్ లెవెల్ నుంచి కంప్లైంట్లు వస్తా ఉన్నాయి, అప్లికేషన్లు వస్తా ఉన్నాయి. మరొక పక్క రేషన్ కార్డుల అంశంపై కూడా ప్రధానంగా చర్చించారని చెప్పేసి మనకు తెలుస్తా ఉంది.
Right, thank you Raju.